మిత్రులందరికీ నమస్కారం. మిత్రులారా, ఈ వీడియోలో the mind is everything అనే బుక్ సమరీ తెలుగులో మీరు వింటున్నారు. మానసిక శక్తులు మన యొక్క జీవితాన్ని ఎలా తీర్చిదిద్దుతాయో, అంటే మైండ్ఫుల్నెస్ ఉండడం ద్వారా మన యొక్క జీవితాన్ని ఎలా తీర్చిదిద్దుకోవచ్చో, మరియు మన మనస్సును అనుకూలంగా వినియోగించుకుంటే అవి మెథడ్స్ అనేవి ఇందులో చాలా చాలా అంశాలు ఈ వీడియో బుక్ సమరీలో మీరు వింటారండి. Yes my dear friends, mind శక్తి సారాంశం. మన జీవితంలో ఆనందం, ఆరోగ్యం, సంతోషం, విజయాన్ని పొందాలంటే మన యొక్క ఆలోచన విధానం ముఖ్య పాత్ర పోషిస్తుందని నమ్మండి. మన రోజువారీ భావోద్వేగాలు, ఆలోచనలు, కల్పనలు మన భాగ్యాన్ని క్రియేట్ చేసే క్రియేట్ చేసే కొత్త అవకాశాలకు మార్గం వేస్తాయని గుర్తుంచుకోండి. ఇందులో బుద్ధుని వాక్యాలు, మీరు ఆలోచిస్తున్న వాటిలో మీరు ఏదనుకుంటే అదే అవుతారని బుద్ధుడు చెప్తారండి అనే అర్థాన్ని లోతుగా తెలియజేస్తాయి. మన లోపల ఉన్న పరిమితులు, అలాగే భయాలు, అనుమాన అనుమానాలను అధిగమించి గొప్ప ఆత్మవిశ్వాసంతో ముందుకు సాగాలండి. బౌద్ధ సిద్ధాంతం అదే చెప్తుంది. అవగాహన సాధా సాధన ఆచరణలో ఉంటే కనుక, అవగాహన సాధన చేస్తే కనుక మన యొక్క భావనలను, ఆలోచనలను జడ్జు లేకుండా గమనించడం ద్వారా వ్యర్థ భావాలను బయటపడేసి సానుకూల ఆలోచనలకు దారితీసేలా మనం ఉండొచ్చండి. మన మనసుతో పనిచేయించడం ద్వారా మనం ఏదైతే అనుకుంటున్నామో అది సాధించవచ్చు. అలాగే మనకు స్ట్రెస్ఫుల్ ఆందోళనను పోగొట్టుకోవడం కూడా చాలా ఉపయోగపడుతుంది. ప్రతిరోజు మీరు మైదానంలో అన్వయించుకోగల సులభమైన ధ్యాన పద్ధతులు ఇందులో చేయండి, ఇందులో పొందుపరిచారు. దాన్నే సబ్ కాన్షియస్ మైండ్ యొక్క శక్తి అంటారు. అలాంటి శక్తివంతమైన సాధనం మనలో దాగి ఉన్న సబ్ కాన్షియస్ మైండ్ వైపున మన అనుభూతులు జ్ఞాపకాలుగా ఉండిపోతాయి, గుర్తుంచుకోండి మిత్రులారా. ఇది ఒక అంతరంగిక విజ్ఞానం, ఆత్మవిశ్వాసాన్ని తెప్పించే సాధనంగా మారుతుంది. నేను చేయగలను, నా మనసు నన్ను విజయవంతుడిని చేస్తుంది వంటి సానుకూల ప్రమాణాలు ప్రతిరోజు పలకడం వల్ల మీ లైఫ్ నిజంగా మారుతుందని గుర్తుంచుకోండి. ఆచరణలో పెట్టుకోవాల్సిన మార్గాలు: ప్రతిరోజు ఉదయం రాత్రి సానుకూల ప్రమాణాలు చేయడం, అంటే సానుకూలంగా మా పాజిటివ్ మాటలు మాట్లాడుకోవడం, పాజిటివ్గా పలకడం అన్నమాట. ధ్యానం ధ్యాన శక్తికి ఉపయోగపడుతుంది, గుర్తుంచుకోండి. మీరు ధ్యా ప్రతిరోజు ధ్యానం చేయడం ద్వారా మీ యొక్క ధ్యాన శక్తిని పెంచే ప్రాక్టీసులు చేయడం వల్ల మీలోని సామర్థ్యాన్ని పెంచుకోవచ్చండి, విశ్వసించండి. రుణాత్మక ఆలోచనలు గుర్తించి సానుకూలంగా మలుచుకోవడం ప్రేరణ. ప్రధానమైన ఐదు టేక్ అవే. మీరు ఎలా అనుకుంటే మీ యొక్క ఆలోచనలు మీ జీవితాన్ని తీర్చిదిద్దుతాయని గుర్తుంచుకోండి. మంచి ఆలోచనలు, మంచి భావాలు మన స్పష్టమైన లక్ష్యాలను చేరుకోవడానికి చక్కని మార్గాన్ని చూపుతాయి. My dear friends, subconscious mind యొక్క శక్తిని ప్రతిరోజు సానుకూలంగా వినియోగించాలి. అలాగే మనం ఆలోచిస్తున్నదే మనం మన యొక్క జీవిత మార్గదర్శనాన్ని గుర్తుంచుకోండి. ఉన్నతమైన జ్ఞానం మనలోనే ఉంది. ధ్యానం ద్వారా మన యొక్క మనసులోకి తెచ్చుకోవాలి. ఇలా చేయడం వలన మన యొక్క ఆత్మవిశ్వాసాన్ని పెంపొందించే ప్రాముఖ్యమైన జీవిత మార్గదర్శకం మీకు ఈ సమరీలో దొరుకుతుంది. వినండి, జాగ్రత్తగా వినండి మిత్రులారా. మనం ఏమి సాధించాలన్నా కూడా మన యొక్క మనసే అన్నింటికి మూలమని మళ్ళీ మళ్ళీ నొక్కి వక్కానిస్తుంది బుక్ సమరీలో అని గుర్తుంచుకోండి. అందుకే మిత్రులారా, the mind is everything అంటారు. మనసు అంటే మనిషి దగ్గర ఉన్న అత్యంత శక్తివంతమైన సాధనను గుర్తుంచుకోండి. మీరు ఆలోచించే విధంగానే మీరు మారుతారు. మీరు సానుకూలంగా ఆలోచిస్తే మీ జీవితం ప్రకాశిస్తుంది. అంటే పాజిటివ్గా ఆలోచిస్తే కనుక మీ జీవితం ప్రకాశిస్తుంది. మీరు ప్రతికూలంగా ఆలోచిస్తే మీ జీవితంలో సమస్యలు పెరుగుతాయి. మీరు నెగటివ్ కనుక ఎక్కువ థింక్ చేస్తే, నెగటివ్ వాళ్ళతో ఫ్రెండ్షిప్ చేస్తే అలాంటి సమస్యలు మీకు ఎక్కువ సమస్యలు వస్తాయి. అందుకోసం బుద్ధుడు చెప్పిన మాకు గొప్ప వాక్యం ఉంది, గుర్తుంచుకోండి. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, మన యొక్క ఆలోచనలే మన భవిష్యత్తును గుర్తుంచుకోండి. మీ యొక్క ఆలోచనలే మీ యొక్క భవిష్యత్తును గుర్తుంచుకోండి. అలాగే మీ యొక్క మనసు ఎలా పనిచేస్తుంది అంటే, మనసు రెండు భాగాలుగా ఉంటుందండి. ఎస్, మనసు బా రెండు భాగాలుగా ఉంటుంది ఎవరికైనా కూడా. అది కాన్షియస్ మైండ్ అంటారు, సబ్ కాన్షియస్ మైండ్ అంటారు. అంటే చేతనాత్మక మనసు, సుప్త చేతనాత్మక మనసు. చేతనాత్మక మనసు ఏం పని చేస్తుంది, ఎలా మనకు యూజ్ అవుతుందంటే, ఇది మన ప్రస్తుత ఆలోచనలు, మనం నిర్ణయాలు తీసుకునే భాగం లాంటిది అన్నట్టు. అలాగే సుప్త చేతనాత్మక మనసు ఎలా పనిచేస్తుంది అంటే, ఇది మన అలవాట్లు, నమ్మకాలను, భావాలను కాపాడుతుందండి. అంటే మనం పాజిటివ్గా థింక్ చేస్తే మాత్రమే ఇది స్టోరేజ్ అవుతుంది మన సబ్ కాన్షియస్ మైండ్లో, దాన్నే మనం ఇస్తుంది. మీరు తరచుగా ఎలాంటి ఆలోచనలు చేస్తారో అవే మీ సుప్త చేతనలో నాటుతాయని గుర్తుంచుకోండి. అవే మిల్ట మిల్ట్ అయిపోతాయి ఆ ఆలోచనలు. మీరు నెగటివ్ థింక్ చేస్తే సుప్త చేతన అదే ఇస్తుంది. మీరు పాజిటివ్ థింక్ చేస్తే పాజిటివ్ మాత్రమే వస్తుంది. అందుకోసమే ఎప్పుడు కూడా ధ్యానం చేయండి, పాజిటివ్గా మాట్లాడండి, పాజిటివ్గా మాట్లాడండి, పాజిటివ్గా అనుకోండి, పాజిటివ్గా థింక్ చేయండి అని చెప్పేది అందుకే my dear friends. Okay, ఆ తర్వాత అవే మీ జీవితాన్ని ఆకర్షిస్తాయండి. మీరు ఎలాగైతే థింక్ చేస్తారో అవే మీ జీవితం మీ మనసులో ఉంటాయి. ఆ తర్వాత అవే మీ జీవితాన్ని ఆకర్షిస్తాయి. మీకు విజయానికి మనసు ఉపయోగం చాలా చాలా ముఖ్యమని గుర్తుంచుకోండి. దానికి మీరు విజువలైజేషన్ టెక్నిక్ నేర్చుకోవాలండి. ప్రతిరోజు మీకు కావలసిన జీవితాన్ని మనసులో స్పష్టంగా ఊహించుకోండి. ఎస్, ప్రతిరోజు మీకు కావలసిన జీవితాన్ని మనసులో స్పష్టంగా ఊహించుకోండి. దానికి ఒకే ఒక మార్గం ఏంటంటే auto suggestion. Yes, auto suggestion చేసుకోవాలండి. నేను విజయం సాధిస్తాను, నేను ధనవంతుడిని, నేను ఆరోగ్యవంతుడిని వంటి సానుకూలమైన వాక్యాలను పునరావృతం చేయండి. పదే పదే పలకండి. అలా పునరావృతం చేయడం ద్వారా మీరు ఆటో సజెషన్కి సాధించగలుగుతారు. అలాగే మీరు ఏదైతే అనుకుంటున్నారో దాని మీద ఫోకస్ చేయండి. ఫోకస్ అనేది ఎలా ఉండాలి అంటే ఒకే పని మీద ఫోకస్ ఉండాలండి. పది పనుల మీద ఫోకస్ చేయకూడదండి. ఒకేసారి ఒకేసారి మీరు పది పనులు ఏకధాటిగా చేయలేరండి. అందుకోసమని ఒకే పని మీద ఎక్కువ ఫోకస్ చేయండి. మీ యొక్క మనసు మీ మిత్రుడైతే మీరు అసాధ్యాన్ని కూడా సాధించగలరని గుర్తుంచుకోండి my dear friends. Yes, మీ యొక్క మనసు మీ మిత్రునిగా చేసుకుంటే, అంటే పాజిటివ్గా ఆలోచించి మీ మనసును మీ కంట్రోల్లో కనుక పెట్టుకుంటే మీరు అసాధ్యాన్ని కూడా సాధించగలరని గుర్తుపెట్టుకోండి. కానీ అదే మనసు మీరు శత్రువునిగా శత్రువు అయితే కనుక మీరు సులభమైన పనిలో కూడా ఓడిపోతారని గుర్తుంచుకోండి. ఎస్, అంటే మీరు నెగటివ్ ఆలోచనలు చేసి మీ మనసు నిండా, అంటే మీ మైండ్ నిండా మొత్తం నెగటివ్ పెట్టారనుకోండి, అప్పుడు మీకు ఏ పని చేసినా ఏది చేసినా కూడా నెగటివే కనిపిస్తుంది. ఖచ్చితంగా అందులో ఓడిపోతారని చెప్పడంలో సందేహం లేదు my dear friends. అందుకోసాన్ని మీరు పాజిటివ్గా థింక్ చేయాలంటే మీరు విజువలైజేషన్లో కానీ ఆటో సజెషన్లో కానీ మీరు ఒకే పని మీద ఫోకస్ చేయాలంటే ప్రతిరోజు ధ్యానం చేయండి. ఎస్ మిత్రులారా, ప్రతిరోజు ధ్యానం చేయండి, మంచి పుస్తకాలు చదవండి, మంచి వ్యక్తులతో కలవండి, చెడు ఆలోచనలకు దూరంగా ఉండండి my dear friends. అంటే నెగటివ్ థింకింగ్ దూరంగా ఉండండి. మిత్రులారా గుర్తుంచుకోండి, మీ యొక్క ఆలోచనలు మీ భవిష్యత్తును నిర్మిస్తాయని గుర్తుంచుకోండి. మీ యొక్క ఆలోచనలే మీ యొక్క భవిష్యత్తును నిర్మిస్తాయి. మీరు ఎలా అయితే థింక్ చేస్తారో అలాగే మీరు మారుతారని గుర్తుంచుకోండి. అందుకే మీ మనసును నియంత్రించండి, మీ మనసును మీ కంట్రోల్లో పెట్టుకోండి, మీ యొక్క కలల జీవితాన్ని సృష్టించండి. ఎస్ మిత్రులారా, మీ డ్రీమ్స్కు నెరవేరేలా మీ యొక్క సబ్ కాన్షియస్ మైండ్ని డెవలప్ చేసుకోండి, మీ కలల జీవితాన్ని సృష్టించుకోండి. మిత్రులారా, మీకు ఈ బుక్ సమరీ మీకు నచ్చింది అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చితే మీ తోటి మిత్రులకు షేర్ చేయండి. నెక్స్ట్ మంచి బుక్ సమరీతో మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుస్తాను. ధన్యవాదాలు.